సబ్స్క్రైబ్ చేయండి మా మామయ్యను.
సబ్స్క్రైబ్ చేయండి మా మామయ్యని.
నా కొడుకుని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
సబ్స్క్రైబా?
సబ్స్క్రైబ్.
కేకేస్తుంది అంటున్నాడు ఉయ్యాల్లోనే.
మనం బస్ దిగంగానే మా ఆజీ అన్న ఫోన్ చేసి, మా పెద్దన్న ఉన్నాడు అనమాట హజరత్ అనేసి, ఆడికి రీసెంట్గా వన్ ఇయర్ బ్యాక్ కొడుకు పుట్టాడు. సో అయితే ఆడికి నేను నైట్ తెల్లవారుజామున నాలుగు గంటలకి ఫిట్స్ వచ్చిందంట. బస్ దిగంగానే వాడు ఫోన్ చేసి ఆ మాట చెప్పాడు. నాకైతే ఇంకా బుర్ర ఏం పని చేయాలి, ఏంద్రా చిన్నపిల్లవాడికి ఫిట్స్ రావడం అనేసి. సో కొద్దిగా అప్పటికి ఫుల్ లగేజ్ ఉందన్నమాట. సో ఆ లగేజ్ ఇంటి దగ్గర పెట్టేసి కొద్దిగా తినేసి నేనైతే హాస్పిటల్కి బయలుదేరేసా. ఇప్పుడైతే అతను కావల్లో ఉన్న శ్రీధర్ హాస్పిటల్ అయితే అడ్మిట్ చేస్తున్నాడట. పోయేసి అసలు ఏమైందో కొనుక్కుందాం. ఏం అసలు ఛ అంతే, ఒకటి కానీ వెనకునిందంటే ఇంకా వెనకాలే ఉంటాయి ఏదో ఒక దరిద్రం మనకి. ఆటో దిగామన్నమాట. ఆటో దిగి నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం పాలెం సైడ్ నుంచి. అండ్ హాస్పిటల్ ఉండేది కిష్టన్పేట మూడో లైను. పోయేసి ఇక అన్నకి ఫోన్ చేసి అర్జెంట్ కలవాలా. కలిసేసిన తర్వాత మళ్ళీ నెల్లూరు పోయే పని ఉంది ఒకటి. మా అక్క ఉంది కాబట్టి ఆ పిల్లకాడ పోయేసి రాఖీ కట్టించుకోవాలా. ప్రతిసారి ఆ పిల్ల కడుతుంది మనకి రాఖీ ఫస్ట్. ఈసారి మనం హైదరాబాద్లో ఉన్నాగా కుదరలా. సో ఇప్పుడు పోయేసి ఆ పిల్ల చేత రాఖీ కట్టించుకోవాలి. సాయంత్రం ఇంటికి వస్తున్నా లేదో తెలియదు, మ్యాక్స్ రాకపోతే రేపు ఉదయం వస్తా. ఇది మన ట్రంక్ రోడ్ కావాలన్నమాట. ఈ ట్రంక్ రోడ్ నుంచి స్ట్రైట్గా ఇటు ఒక దారి ఉంటుంది, పక్కనే పెట్రోల్ బంక్ ఉంటుంది. ఈ దారిలో పోయామంటే మనకి క్రిస్టియన్పేట హాస్పిటల్ అన్నీ ఉంటాయి అన్నమాట ఇటు సైడ్. సో మనం మూడో లైన్ పోయేసి పోవాల్సినది స్ట్రైట్ మూడో లైన్ మొత్తం హాస్పిటల్ ఇక ఈ చివర కొంచెం వరకు చాలా ఉంటాయి. Multi speciality hospital, normal hospital, క్లినిక్లు, ల్యాబ్స్, ఓ ఇంకా లేనివంటే ఉండవు. ఇదే హాస్పిటల్. మా అన్నలు కూడా ఎప్పుడూ వచ్చారనమాట, జస్ట్ ల్యాండ్ అయ్యారు. హాస్పిటల్ అయితే బాగానే ఉంటుంది చూసేకి, మా అంచనా చూస్తాడు. థర్డ్ ఫ్లోర్ అట్ట ఉండేది, three not seven room number. చెప్పు నా కొడుకుని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు. చెప్పు నా కొడుకుని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
ఏం చెప్పాలా? సబ్స్క్రైబా?
సబ్స్క్రైబ్. అదా ఇంకా పదా పదా. మూడు వందల ఏడు.
ఏమైందిరా?
ఏం తెల్లారుజామున ఫిట్స్ వచ్చిందంట. తెల్లారుజామున వచ్చి మూడున్నరకి వస్తే నాలుగు గంటలకు ఫోన్ చేసి చెప్పారు.
ఎక్కువైపోయినట్టుంది జ్వరం వాడికి. మళ్ళీ మూడు గంటలప్పుడు తలకి తల పట్టేసింది వాడికి జ్వరం.
తలకి బాగా ఎక్కిపోయింది, మండిపోతుంది తల అయితే.
ఎక్కువైపోయింది, తలకి ఎక్కిపోయింది. అసలు మన ఉప్పు గల్లు పెడితే ఎట్లా ఉంటుంది, అంత మిందంగా ఎక్కువ వాడికి. అవునా, నేను ఆడనే నేను అసలు నిద్రపోతే కదా నేనా? అవునా, కొనుక్కుంటే ముందు పెద్ద కేకేసాడా, కేకేసి ఇంకా who who అంటున్నాడు ఉయ్యాల్లోనే, ఉయ్యాల్లోనే who అంటున్నాడు, తిరిగి పోతా ఉన్నాడు. మెడకాయ పక్క పోతుంది, కళ్ళు కిందకి పైకి గుడ్లు పోతున్నాయి.
నీకేం అర్థం కావట్లా
నాకా అసలు అర్థమైంది ఏంది అసలు అంత ఇదైపోయింది నాకు.
అంతా.
అవునా, ఏం చేసినాను, నాకు ఎట్లా నాయన దేవుళ్ళ గుర్తొచ్చింది కదా, తాళం చెప్పాలి పిడిసా ఉంది అనుకున్నాను నేను. తాళం చెప్పాలంటే నేను వాడు బుద్ధాన్ని పండేసి ఈ తాళం ఎప్పుడు పట్టించినాను వాడికి ఈ తాళం బుర్ర, అప్పుడు ఏడ్చింది బువ్వ ఒక్క నిమిషంలోనే మళ్ళీ. ఒక్క నిమిషంలోనే
ఒరే నాయన కాళ్ళు చేతులు వణికిపోయి ఉంటాయి సార్.
కళ్ళు దేవునికి ఏదైంది నాయన.
అసలే అసలు పిల్లలు.
ఇందా మా పెద్దన్న, ఇంకో పెద్దన్న మలేషియాలో ఉన్నాడు, మీ అందరూ తెలిసిందే. మా రెండో అన్న, దో మా మూడో అన్న, నాలుగు అని నేను లాస్ట్. సో పెద్దన్న ఇప్పుడు రెండో వాడి కొడుకు చూపించాను కదా. చిన్న ఇష్యూ ఏం లేదు, జస్ట్ ఫీవర్ మీద వచ్చిందంట, ఏం సెట్ అయిపోతుంది, పెద్ద సమస్య కాదు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం నెల్లూరు పోదాం పా, లేదంటే నాకు కిక్కుతుంది నన్ను ఇక రాకపోతే. ఇప్పుడు వచ్చేసి అక్క దగ్గర పోతాను గాయస్ నెల్లూరుకి. సీట్లు మనం వచ్చేసి ఇప్పుడు ఇంకో నాన్ స్టాప్ ఎదుర్కొని ఎక్కేద్దాం. ఓ నెల్లూరుకి పది నిమిషాలుగా బస్సు ఉంటుంది మనకి. సో ఇప్పుడే రెండు బస్సులు ఎక్కి దిగిన తర్వాత అల్ట్రా డీలక్స్ వచ్చింది. టికెట్ ప్రైస్ వచ్చేసి నూట ఐదు అంట. అంతకుముందు non stop eighty five rupees ఉండింది నేను ఎక్కినప్పుడు టూ ఇయర్స్ బ్యాక్. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎక్కటం ఇప్పుడు నూట ఐదు అంట. మరి పెంచారేమో నాకైతే ఐడియా లేదనమాట. సో మా అన్న అయితే టికెట్లు తీసుకుంటున్నాడు, అతను కూడా వస్తున్నాడు, మా ఆజీ అన్న. వాడికి డ్యూటీ ఉంది, సో పాండిచ్చేరి వెళ్ళాలట, నాతో పాటు వచ్చేస్తున్నాడు. అండ్ చెప్పాను కదా ఇట్లా సిజర్స్ వచ్చినాయి అనేసి మా కొడుక్కి, ఏం లేదు అది జనరల్గా ఫీవర్ వచ్చిందంట. సో ఆ ఫీవర్ మీద అతనికి నైట్కి నైట్ అంటే తెల్లవారుజాము నాలుగు గంటలకి ఆ ఫీవర్ హెడ్ కొట్టేసింది, తల మీద తల వేడి బాగా వచ్చేసిందంట. సో దాని మీద లైట్గా సీజర్స్ వచ్చినాయి, ఫిట్స్ వచ్చింది. సో వెంబటనే మనోడు హాస్పిటల్ తీసుకొచ్చేసాడు within mini within within మినిట్స్లో. ఈ గ్యాప్లో చేతిలో తలాలు పెడితే కొద్దిగా కంట్రోల్ అవుతుంది కదా, సో అట్లా అయిందనమాట. ఈ ఏజ్లో కామనే అంట అవన్నీ. సో ప్రస్తుతానికైతే అంతా ఓకే, హాస్పిటల్ అడ్మిట్ అయినాడు, చూసేసి వచ్చాం. డాడీ పండిచారా
గోయింగ్ టు పాండి పాండిచ్చేరి.
నన్ను తీసుకుపోరా
ఎక్కిపోయింది కారు ఖాళీ, సీరియస్గా కారు ఖాళీయరా, మర్చిపోయిన లాగ్ అయిపోద్ది నీకు.
పాండిచేరట అది గైస్. సో ఇప్పుడు మనం నెల్లూరు పోయేసి అక్క చేత రాఖీ కట్టించుకొని అల్లుడు ఏమో ఇక జస్ట్ ఇప్పుడే కావాలైతే దాటింది మన బస్సు.
వాట్స్ పాండిచేరి?
ఆ బిల్డింగ్ ఏదో కాలేజ్ అంట, ఇంతకుముందు ఏం లేదు కానీ ఇప్పుడు కట్టేస్తున్నారు. అట్లుంటుంది, అంత ఫాస్ట్గా జరుగుతున్నాయి కన్స్ట్రక్షన్స్.
బాయ్. మనమైతే అఫీషియల్గా నెల్లూరు వెంకటేశ్వరం బీచ్ మీద ఉన్నాం ఇప్పుడు. మంచి నిద్రపడ్డది, నేనైతే మంచిగా నిద్రేసా ఒకటి. వాడు మా అన్న అయితే వెళ్ళిపోతున్నాడు. వెంకటేశ్వరం బ్రిడ్జి దగ్గర ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ రఫ్లీగా టెన్ మినిట్స్ ఉంటుంది మహా అంటే. అక్కడ నుంచి లోకల్ బస్సులు ఉంటాయి. ఆ లోకల్ బస్సులు పట్టుకుని వేదపాలెం పోవాలి. వేదంపాలెం పోతే వేదపాలెంలో గాంధీనగర్ అనమాట మన అక్క వాళ్ళు ఉండేది. అంతా రఫ్లీ ఒక ఫిఫ్టీన్ హాఫ్ అన్ అవర్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. బాయ్. ఫైనల్గా నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండ్ ఉందో మనం వచ్చిన బస్సు. బస్ స్టాండ్ నుంచి బయట పోగానే మనకి బస్సులు ఉంటాయి, సిటీ బస్సులు ఉంటాయి, అవి ఎక్కాలి కదా సిటీ బస్సులు. సో ఈ టైప్ ఆఫ్ బస్సు ఎక్కి ఏంటంటే ఈ టైప్ ఆఫ్ బస్సులు ఏంటంటే ఇంటింటి రామాయణం అనమాట. ప్రతి స్టాప్లో ఆగుతా పోతాయి. అది కొద్దిగా లేట్ ప్రాసెస్, కానీ ఇదే సేఫ్, తొందరగా వెళ్ళిపోవచ్చు. అది మూమెంట్. మనం ఎక్కిన బస్సు టికెట్ అయితే ఇది కోమెట్ల ట్వంటీ రూపీస్. వేదాయపాలెం సెంటర్లో దిగా ఇప్పుడే. ఇక్కడ నుంచి నడిచిపోదామా ఆటో పోదామా? ఒక పది నిమిషాలు నడిచి వెళ్ళామంటే వచ్చేస్తుంది. లేదు మనకు నడిచే ఓపిక లేదంటే ఆటోకి వెళ్ళిపోవచ్చు. సో నేనైతే నడిచే పోదాం అని అనుకుంటున్నా. మంచిగా లిఫ్ట్ దొరికింది. ఏమే మంచిగా లిఫ్ట్ దొరికింది, ఎక్కి చక్కన వచ్చేసాను. ఇక్కడ నుంచి ఒక <laughs> టూ మినిట్స్ వాక్ అనమాట. ఏం చేస్తుందో బంగారు తల్లి. ఘోరంగా చూడండి ముఖం మీద అంతా డస్ట్ ఎట్లా పడిపోయిందో. పద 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 వచ్చేసా అక్క వాళ్ళ ఇంటికి. చలో చలో. నాన్న బాబు ఏం చేస్తుంది? ఎవరా? ఒరేయ్ కాదు, ఏ బుడత ఎవరు? ఏ బుడత? ఓయ్ ఓయ్. ఇప్పుడే వచ్చేసిన ఇంటికి. అల్లుడు స్కూల్కి పోయినట్టున్నాడు, వాడైతే లేడు. ఇక మా అక్క ఎక్కడికి ఇప్పుడే బయటకు పోయింది, టమాటాలు కొంటాను పోయినట్టుంది. టమాటాలు కొంటుందా? అది తీసుకుంటుందా? ఆహా తీసుకో, నాకీ నేను తోలుకుంటా, ఎట్టా ఉద్యోగం లేదుగా. ఇదిగా టమాటాలు కొంటుంది.
ట్యూషన్కి వెళ్ళా.
ట్యూషన్ ఒకటే నీకు అప్పుడే ట్యూషన్ అవసరం నీకు. మీ అమ్మకి మీ అమ్మగారి సిగ్గు లేదు, నీకు లేదా? ట్యూషన్ పోతే అట్ట.
స్కూల్కి వెళ్ళి నారాయణ ట్యూషన్కి వెళ్ళా.
ట్యూషన్కి ఏం చేసావు ట్యూషన్లో?
ఏం చేయలే, రాసుకుని చదివి అక్కడ వచ్చా.
ఏం చేస్తున్నాడు మామ? సబ్స్క్రైబ్ చేయండి మా మామయ్య నేను చెప్తాను, బాగా చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి,
కాతల్లి, సబ్స్క్రైబ్ చేయండి మా మామయ్య నేను.
సబ్స్క్రైబ్ చేయండి మా మామయ్యని.
బొమ్మలు తెచ్చా చూసా?
చూసా.
అది ఎట్టాడాలో తెలుసు నీకా? అది ఎట్టాడాలో తెలుసు నీకు?
తెలీదు తెలీదు.
నేను చూపించానా? బాగా నేర్పిస్తా. అది కాదు, వాటిని అట్లా ఆడేది వాటితో. ఏ రైలు బండి పేరేస్తున్నా? మనం తెచ్చిన బ్లాక్స్ చూడు, జింగా ఆడకుండా బిల్డింగ్లు కడుతున్నాడు. టెక్నాలజీయా మామూలు ఆడపోతాయా?
మా అక్క రాఖీ కట్టుమే అంటే కట్టను అనేసి చెప్పేసింది, బాధపడింది బా. సో అయితే ఆ పిల్ల రాఖీ అయితే కట్టలా. రాఖీ పండగ అయిపోయిన రెండు రోజుల తర్వాత, ఒక రోజు తర్వాత కట్టకూడదంట. ఏమో మరి నేను కట్టు కట్టాను కూడా ఆ పిల్ల కట్టలా. వచ్చే సంవత్సరం కట్టించుకుందాం. సో ఇంతటితో ఈ వ్లాగ్ ఏం చేస్తున్నా, ఇంకా చాలా పనులు ఉన్నాయి, పోయి చూసుకోవాలా. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అంతవరకు ఉంటా, బాయ్, జై హింద్, లవ్ you all.